హిస్టారికల్గా చూసుకుంటే అధ్యక్ష, over period of time 1993 నుంచి 2025 అధ్యక్ష, 2025 వరకు చూసుకుంటే అధ్యక్ష, ఒక్కసారి కనుక మీరు హిస్టరీ చూస్తారని అధ్యక్ష, chandrababu నాయుడు గారు ఎప్పుడు పరిపాలన చేసినా సరే, I'm telling you with data, ఎప్పుడు పరిపాలన చేసినా సరే ఆయన రెవెన్యూ ఎక్స్పెండిచర్ కోసం ప్రతిసారి బారో చేశారు అధ్యక్ష.
క్లోజ్ చేయండి అరుణ్ గారు, క్లోజ్ చేయండి.
అది 1994 నుంచి 2004 వరకు 10 years borrow చేశారు అధ్యక్ష. అదేవిధంగా 2014 నుంచి 2019 వరకు బారో చేశారు అధ్యక్ష.
ఏ గవర్నమెంట్ కన్నా బారోవర్ లేకుండా ఉండదుగా.
ఇది చెప్తాను అధ్యక్ష, ఎంత చేశారో కూడా చెప్తాను అధ్యక్ష. ఇది కావాలంటే గౌరవ సభ్యులకు చెప్తాను అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి కూర్చోండి
అదేవిధంగా అధ్యక్ష, అదే ఒక నిమిషం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష వీళ్ళు చెప్తుంటారు అధ్యక్ష, మరి ఇప్పుడు ప్రజెంట్ 2 minutes అధ్యక్ష.
కూర్చోండి.
అదేవిధంగా అధ్యక్ష, ఈ బడ్జెట్ గురించి 3,22,000 కోట్లతోటి బడ్జెట్ పెట్టారు అధ్యక్ష. సూపర్ డూపర్ బడ్జెట్ అధ్యక్ష, మహా బాహుబలి టైప్లో బడ్జెట్ పెట్టారు. మంచిది అధ్యక్ష, మీకు చాలా ప్రామిసెస్ ఉండొచ్చు, చేయొచ్చు. కానీ నా క్వశ్చన్ ఏంటంటే అధ్యక్ష, ఈ ద్రవ్య లోటు, ఈ ఫిస్కల్ డెఫిసిట్ ఎలాగా మీరు పూర్తి చేస్తారు? సుమారు 80,000 కోట్ల రూపాయలని ద్రవ్యలోటు పెట్టారు అధ్యక్ష, ఫిస్కల్ డెఫిసిట్ పెట్టారు అధ్యక్ష. ఈ 80,000 కోట్ల రూపాయలని ఏదన్నా సరే మన ఇన్కము ఎక్స్పెండిచరు మ్యాచ్ అవ్వాలి అధ్యక్ష. కానీ ఇక్కడ వచ్చేది ఏంటంటే మనకు అధ్యక్ష, మనకి ఏదన్నా ఒక 100 రూపాయల ఆదాయం వస్తే 150 రూపాయలు ఖర్చు చేస్తే ఆ 50 రూపాయలు ఐదరు ఖర్చు అన్నా తగ్గించాలి, లేదా మనం ఆదాయాన్ని పెంచాలి అధ్యక్ష. కానీ ఈ గ్యాప్ వచ్చి 80,000 కోట్ల అధ్యక్ష. మరి ఈ 80,000 కోట్ల రూపాయలు ఏ విధంగా గ్యాప్ ఫిల్ చేస్తారు అధ్యక్ష? ఒకటి అధ్యక్ష, ఒకటి ఓన్ ట్యాక్సెస్ అధ్యక్ష, రెండు ఆఫ్లైన్ ట్యాక్సెస్ అధ్యక్ష, దాన్ని నాన్ ట్యాక్సెస్ అంటారు అధ్యక్ష. ఓన్ ట్యాక్సెస్ కింద వీళ్ళు చెప్పింది ఎంత అధ్యక్ష? 14,000 కోట్లు చెప్పారు అధ్యక్ష, 14,000 కోట్ల రూపాయలు. అలాగే నాన్ ట్యాక్సెస్ కింద రెవెన్యూ కింద 12,000 కోట్లు చెప్పారు అధ్యక్ష. ఇంకా వాళ్ళు ఏం చెప్తారు అధ్యక్ష? కేంద్రం నుంచి ఆదాయం వస్తుంది, ఆదాయంతో ఈ 80,000 కోట్ల రూపాయలు తీరుస్తా అని చెప్తున్నారు అధ్యక్ష. ఇది సాధ్యమా అధ్యక్ష? అధ్యక్ష, ఏదన్నా సరే ఒక ఫండమెంటల్ క్వశ్చన్ అధ్యక్ష, నాన్ ట్యాక్సెస్ రెవెన్యూ ఎలా ఉంటుంది అధ్యక్ష? ఎలా పెరగాలి అధ్యక్ష? ఒకటి, ప్రభుత్వ ఆస్తులు అమ్మాలి అధ్యక్ష. మరి ప్రభుత్వ ఆస్తులు అమ్ముతారా, లేకపోతే తాకట్టు పెడతారా, లేకపోతే ఏదైతే మీరు పథకాల కింద డబ్బులు పెట్టారో లేకపోతే తలకాయల్ని తగ్గిస్తారా, మీరు పెట్టిన డబ్బులు ఖర్చు చేయలేమని చెప్పి చెప్పాలి కదా అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ట్యాక్స్ రెవెన్యూస్ అధ్యక్ష 14,000 కోట్లు పెట్టారు అధ్యక్ష. ఒకటి, ఈ 14,000 కోట్లు మీట్ అవ్వాలంటే ఒకటి ప్రజలపైన ట్యాక్స్ అయినా వేయాలి అధ్యక్ష, లేదా జీడిపి అన్నా పెరగాలి అధ్యక్ష. జీడిపి ఆదాయం ఎలా పెరుగుతుంది అధ్యక్ష? మళ్ళీ సంపద సృష్టిస్తానని చెప్పి మళ్ళీ ఇటు వస్తారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ 80,000 కోట్ల రూపాయలు ఫిస్కల్ డెఫిసిట్ తోటి మళ్ళీ ఫైనాన్స్ మినిస్టర్ గారు ఏమంటారు అధ్యక్ష, ఈ బడ్జెట్లో అసలు స్టేట్కి రుణ సేకరణ సామర్థ్యం జీరోకి పడిపోయింది అని చెప్తారు అధ్యక్ష. మరి ఇది ఎలా మ్యాచ్ అవుతుంది అధ్యక్ష? నాకైతే అర్థం కాదు అధ్యక్ష. అయితే ఈ 1,00,000 కోట్లు అప్పులు చేసి, ఈ భారీగా అప్పులు చేసి తీరా చూస్తే దేన్ని తీసుకొచ్చారు అధ్యక్ష? అది ఎక్కడ స్పెండ్ చేస్తున్నారో చెప్పరు అధ్యక్ష. పోనీ వెల్ఫేర్ మీద స్పెండ్ చేస్తున్నారా అంటే మరి మీ సూపర్ 6లో వెల్ఫేర్ మీద అంత అలాట్మెంట్ లేదు. లేదా పోనీ మీరు సంపద సృష్టి కోసం ఏదన్నా క్యాపిటల్ గెయిన్స్ మీద పెడుతున్నారంటే అది లేదు. మరి ఎక్కడ పెడుతున్నారో కూడా తెలియట్లేదు అధ్యక్ష. అధ్యక్ష, సంపద మీద సృష్టిస్తామని చెప్పారు ఒకటి, సంపద ఏ విధంగా సృష్టిస్తారని ఇంతవరకు చెప్పలేదు. రెండోది, మీరేం చెప్తున్నారు అధ్యక్ష, మేము డబుల్ ఇంజిన్తో వెళ్తాం, కేంద్రం నుంచి మాకు ఉదారంగా సాయం లభిస్తుందని చెప్తారు అధ్యక్ష. అధ్యక్ష, ఏ కేంద్ర ప్రభుత్వం కూడా వెల్ఫేర్ స్కీమ్స్ కోసం ఏది కూడా సాయం చేయదు అధ్యక్ష. మరి ఏ విధంగా చేస్తున్నారు అధ్యక్ష? ఇప్పుడు రాజధానికి ఇప్పుడే మాట్లాడారు అధ్యక్ష, రాజధాని కోసం ఎక్కడెక్కడి నుంచి ఏదో వచ్చిందని, ఇదంతా అప్పు మీద వచ్చింది కదా అధ్యక్ష.
క్లోజ్ చేయండి. ఇంకా 4 రోజులు డిస్కషన్ ఉంది, చాలా మంది మెంబర్స్ ఉన్నారు.
అధ్యక్ష కదా అధ్యక్ష, ఈ 80,000 ఫిజికల్ డెఫిసిట్ తీరాలంటే ప్రజల మీద పన్ను భారం వేస్తున్నారా లేదన్నది ఒకటి తెలియదు అధ్యక్ష.
కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష.
ఇంకా.
ఇక వీళ్ళ అలాట్మెంట్ వీళ్ళు ఎలా ఉందో చెప్తాను అధ్యక్ష. వాళ్ళు సెక్టార్ వైజ్గా వాళ్ళు బడ్జెట్ దేనికి ఎందుకు ఎలా పెట్టారో అనేది నేను మాట్లాడను కానీ అధ్యక్ష, నెంబర్స్ మాత్రం బాగున్నాయి అధ్యక్ష.